మేమెందుకు గ్రామ పంచాయతీల్లో మేమెందుకు ప్రాతినిధ్యం వహించకూడదు? మేమెందుకు మున్సిపాలిటీలో ఉండకూడదు? మేమెందుకు కార్పొరేషన్ ఉండకూడదు? మేమెందుకు అసెంబ్లీ ఉండకూడదు? మేమెందుకు పార్లమెంట్లో ఉండకూడదు? మేమెందుకు రాజకీయాల్లో భాగస్వామ్యం కాకూడదు అని చెప్పి నాకు తెలిసి అంతకుముందుతో పోల్చుకుంటే ఈ మధ్య కాలంలో అలాంటి ఆకాంక్ష బలంగా బయలుదేరిన కారణం నా వికలాంగుల సమాజంలో చదువుకున్న బిడ్డల సంఖ్య రోజు రోజు పెరుగుతుండడం వల్ల, వాళ్ళ అవగాహన పెరుగుతుండడం వల్ల మేమెందుకు గ్రామ పంచాయతీలో పంచాయతీని నిర్వహించేంత శక్తి మాకు లేదా? పంచాయతీ పాలనలో మేము భాగస్వాములు కాకూడదా? మున్సిపాలిటీలో మేము రాజకీయంగా భాగస్వాములు కాకూడదా? నగరాల్లో భాగస్వాములు కాకూడదా? ఎందుకు మేము భాగస్వాములు కావు? మాకేం తక్కువ అనే స్థాయిలో రాజకీయంగా మా హక్కుల సంగతి ఏందని చెప్పి అనుకునే కాడికి, ఆకాంక్షలు చెప్పే కాడికి ఇవాళ నా వికలాంగుల సమాజం వచ్చేసింది. దీనికి అనుగుణంగానే మీ అన్నగా రేపు రాజకీయంగా ఏ నిర్ణయాలు తీసుకున్నా, రాజకీయంగా ఏ పోరాటం జరిగినా కూడా అందులో నా వికలాంగుల సమాజాన్ని పంచాయతీ మొదలుకొని పార్లమెంట్ వరకు నా వికలాంగుల సమాజానికి రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలి. పంచాయతీ మొదలుకొని పార్లమెంట్ వరకు నా వికలాంగుల సమాజానికి అది 2 శాతమా, 3 శాతమా, 5 శాతమా, ఎంత శాతమైనా 2021 నా వికలాంగుల జనాభా లెక్క ప్రకారం తీసుకున్నా కూడా, ఈ జనాభా ఎప్పుడు లెక్క తీసుకున్నా కూడా జనాభా ఎంత ఉంటుందో అంతే ప్రాతినిధ్యం పంచాయతీ మొదలుకొని పార్లమెంట్ వరకు ఉండాలనే లక్ష్యానికి వైపు మనం నడిపించాల్సిన బాధ్యత ఉన్నది.